రోజు కలెక్టర్ గారు
జిల్లా అభివృద్ధి కోసం గ్రామాలు అభివృద్ధి చెందాలని, అలా జరిగితే రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందన్నారు బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం గ్రామ సచివాలయంలో ప్రారంభించి అనంతరం లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ గ్లోరియా, నల్లమోతువారిపాలెం సర్పంచ్ సాంబశివరావు, ఎంపీడీఓ, కర్లపాలెం ఎంఆర్ఓ పలువురు అధికారులు పాల్గొన్నారు.
మనం ఇప్పటిదాకా వెళ్ళలేనటువంటి ఒక గ్రామానికి పర్యటించి అక్కడ ప్రజలతో మాట్లాడి వాళ్ళ యొక్క కష్టాల్ని ఎంతవరకు మనము సరిచేయగలుగుతామని విని దానిపైన కృషి చేయటం, ఇదే పేదల సేవలో అనేది. అంటే ఆరోగ్యంగా ఉండాలి, వెల్దీ అంటే ఆర్థికంగా స్తోమత ఉండి ఉండాలి, పెంచుకుంటూ ముందుకెళ్ళాలి.
మీ ఇంటి వద్దనే 4000 పంపిణీ
ఏం పేరమ్మా?